హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. చూసేది మేల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా, మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇది కేవలం రిలేషన్షిప్ మా గురించి మాత్రమే కాదు, మీ కెరియర్ గురించి కూడా మీరు అడగొచ్చు అనమాట. మీకు ఇంకా మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కూడా మీరు చూసుకోవాలి అంటే మీ మ్యారేజ్ గురించి కానీ, లేకపోతే జాబ్ గురించి కానీ, ఇదే బిజినెస్ గురించి కానీ మీరు చూసుకోవచ్చండి. అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చెక్ చేసి చూసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఇక్కడ నేను తీసే జనరల్ రీడింగ్ కాబట్టి అండి, ఇది ఇందులో వచ్చే మెసేజ్లు మీకు కనెక్ట్ అవుతున్నాయా లేదా, మీ సిచ్యువేషన్ ఇలా ఉందా లేదా అనేది చూసుకోండి. మీకు ఒకవేళ క్లారిటీ కావాలి అనుకుంటే మాత్రం మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో రావచ్చు అనమాట. చూద్దామండి ఫస్ట్ మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేది. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. First ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి. పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చూస్తాను. వీటి క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దామండి. ఇక్కడ క్లారిఫికేషన్ ఏంటి అనేది ఫస్ట్ మెసేజ్ చూస్తాను. ఇక్కడ I need to see you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను నిన్ను చూడాలి అని చెప్పి అంటున్నారు. ఫస్ట్ ఫస్ట్ మెసేజ్ ఇలా ఉంది. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe angels. Gratitude, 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 gratitude. నేను ఇక్కడ కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు అండి, మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళ నేమ్ అనుకోండి, వాళ్ళతో ఉండే మెమరీస్ని గుర్తు చేసుకుంటే మీకు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనమాట. నేను ఇక్కడ రీడింగ్కి క్లారిఫికేషన్ ఇవ్వబోతున్నానండి ఈ మెసేజ్కి. I need to see you అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe angels, please accurate reading ఇవ్వండి universe. I need to see you అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe. I need to see you అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడండి మీ నీడ్ టు సీ you అంటే మిమ్మల్ని చూడాలనిపిస్తుంది అంట. ఎందుకు చూడాలి అనిపిస్తుంది అంటే అండి మీ మీ మనస్తత్వం అంటే మీరు ఒక కష్టపడే మనస్తత్వం అనమాట. ఏ విషయంలో అయినా సరే మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టగలరు అనమాట. అందుకని వాళ్ళకి అనిపిస్తుందండి మిమ్మల్ని చూడాలని అనిపిస్తుంది అనమాట. అంటే ఏ విషయమైనా వచ్చినప్పుడు మీరు ఎఫర్ట్స్ కూడా పెడతారు ఆ విషయానికి అన్నట్లుగా ఉన్నారనమాట. అంటే అది లవ్ విషయం అవ్వచ్చు, ఏదైనా ఇంకా జాబ్ విషయం అవ్వచ్చు, ఏదైనా సరే అనమాట. అంటే మీరు ఒక కష్టపడే వ్యక్తిత్వం అనే ప అనే విధంగా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి అదొక మెమరీగా వాళ్ళకి మైండ్లో గుర్తుందనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుందండి. అందుకే వాళ్ళు అంటున్నారనమాట, నేను నిన్ను చూడాలి అని చెప్పి అంటున్నారనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. ఎందుకంటే అండి వాళ్ళు కష్టపడుతూ ఉండుండొచ్చు అనమాట. వాళ్ళ లైఫ్లో మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండుండొచ్చు అనమాట. అందుకని చెప్పి వీళ్ళు మిమ్మల్ని చూడాలి అని అనుకుంటున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళ వాళ్ళ హార్డ్ వర్క్లో వాళ్ళు బిజీగా ఉండ ఉండడం వల్ల, మిమ్మల్ని పట్టించుకోకపోవడం వల్ల, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషను ఏదో సంథింగ్ వల్ల మీరిద్దరు దూరంగా ఉన్నట్లయితే వాళ్ళు మిమ్మల్ని ఈ విధంగా అనుకుంటున్నారు అనమాట, చూడాలి అని అనుకుంటున్నారు అన్నట్లు చెప్తుంది. మీకు ఏ మెసేజ్ రెజోనేట్ అయితే అది తీసుకోండి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I somehow trust you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను నిన్ను ఏదో విధంగా నమ్ముతున్నాను అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని అంట నమ్ముతున్నారంట, మీ మీద నమ్మకం ఉందంట. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను నిన్ను ఏదో విధంగా నమ్ముతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను ఏదో విధంగా నమ్ముతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. Please clarification. నేను నిన్ను ఏదో విధంగా నమ్ముతున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, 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 gratitude. ఇక్కడ సిక్స్ ఆఫ్ సోర్స్ అని వస్తుందండి. అంటే అంటే వీళ్ళకి ఏమనుకుంటున్నారంటే వీళ్ళు మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు అనమాట. ఒకవేళ దూరంగా ఉన్నా లేదంటే ఏమైనా అనుకుంటున్నారంటే మీ మీద నమ్మకం ఉందంట వాళ్ళకి, అటువంటి మెసేజ్ చెప్తున్నారు. ఫస్ట్లో ఒకవేళ మిమ్మల్ని నమ్మకపోయిన ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని నమ్ముతున్నట్లు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ మీతోటి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు, ఇమాజినేషన్ చేసుకుంటున్నారు అనమాట. లేదంటే అండి ఇది ఇప్పుడు ఒకవేళ న్యూ స్టార్ట్ లవ్ అయినా సరే వాళ్ళు మీ వైపు రావాలని చూస్తున్నారు అనమాట. మీకు చెప్పుకోవాలని అనుకుంటున్నారు, మిమ్మల్ని ఒక ఫ్యామిలీ మెంబర్గా ఊహించుకుంటున్నారు అనమాట. మీ మీ లాయల్టీ వాళ్ళకి నచ్చిద్దండి, మీ మంచితనం, కలుపుగోలుతనం అన్నీ వాళ్ళకి నచ్చుతాయి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏమొస్తుంది అనేది.
You mean you mean more to me than you think అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నువ్వు నన్ను అనుకున్న దానికంటే ఎక్కువగా అర్థం చేసుకున్నావు అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరంటే వాళ్ళని అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ అర్థం చేసుకున్నారంట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుందండి. ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మీరంట వాళ్ళని అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ అర్థం చేసుకున్నారంట. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి. నువ్వు నన్ను అనుకున్న దానికంటే ఎక్కువ అర్థం చేసుకున్నావు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe, angels. Gratitude, gratitude, gratitude. నువ్వు నన్ను అనుకున్న దానికంటే ఎక్కువ అర్థం చేసుకు. ఇక్కడ ఇక్కడ మనకు కనిపిస్తుంది కానీ సిక్స్ ఆఫ్ పెంటికల్ కనిపిస్తుంది అనమాట. అంటే అండి ఇక్కడ మీ మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా ఇద్దరు ఆప్షన్లు ఉండుండొచ్చు అనమాట. అయినా కూడా మీరు మీ పర్సన్ గురించి పోరాడుతూ ఉండుండొచ్చు అనమాట. న్యాయం ఒకటి కోరుకుంటూ ఉండుండొచ్చు అనమాట అండి. నాకు కూడా న్యాయం చెయ్యి అని కూడా మీరు అడిగి ఉండొచ్చు వాళ్ళని. ఆ విధంగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. అందుకని నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నువ్వు నన్ను అనుకున్న దానికంటే కూడా ఎక్కువగానే అర్థం చేసుకున్నావు అన్నట్లు. అంటే జడ్జిమెంట్ కోరుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో ఇంకొకళ్ళు ఉన్నా కూడా మీకు కూడా న్యాయం కావాలన్నట్లుగా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్లుగా వాళ్ళు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ పట్టించుకోకుండా ఉండ ఉన్న పర్సన్ కూడా అండి, వాళ్ళు అనుకుంటున్నారు మీకు ఏదైనా న్యాయం చేస్తే బాగుండు, నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు కదా, నేను కూడా నిన్ను అర్థం చేసుకోవాలన్నట్లు వాళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. కొంతమందికి నాకు ఇక్కడ వాళ్ళు కొన్ని ఫైనాన్షియల్ వాటిలో కూడా ఏదో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది. మీకు న్యాయం చెయ్యాలని అనుకుంటున్నారు. అదేవిధంగా కొన్ని ఫైనాన్షియల్ మ్యాటర్స్ కూడా ఒక న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు అనమాట. కొంచెం వీళ్ళు ఏజ్లో కూడా చిన్నతనం కూడా అయి ఉండొచ్చండి. అటువంటి మెసేజ్ కూడా కనిపిస్తుంది. ఏజ్లో కూడా ఈ పర్సన్ చిన్న పర్సన్ కూడా అయినట్లుంది అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది అనమాట. ఏజ్ డిస్టెన్స్, అది ఏజ్ గ్యాప్ అనమాట. మీకు మీ పర్సన్కు మొత్తానికి ఇక్కడ ఏజ్ గ్యాప్ కూడా చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I hope you are doing well అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే మీరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీరు బాగానే ఉన్నారని వాళ్ళు ఆశిస్తున్నారంట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, దీనికి ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మీరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. మీరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. కింగ్ ఆఫ్ వాండ్స్ అండి. అంటే ఏం చెప్తున్నారు అంటే ఇక్కడ అంటే మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఒక బౌండరీలుగా సెట్ చేసుకున్నట్లు అట్లా కాకుండా మీరు మీ వ్యక్తిత్వం కానీ మీరు కానీ ఒక ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉండే పర్సన్ మీరు అనే విధంగా వీళ్ళు చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు కనిపిస్తుంది అనమాట. వాళ్ళు మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే మీ నేచర్ వాళ్ళకి నచ్చుతుంది, మీ ఫ్రీడమ్ మెంటాలిటీ అనమాట. మీరు చాలా ఫ్రీగా ఏదైనా సరే ఆ ఫ్రీడమ్గా ఉండాలని అనుకుంటారనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుందండి. చాలా చాలా గుడ్ పర్సన్ అండ్ ఫైనాన్షియల్ కూడా కొంచెం మంచిగా ఉన్న పర్సన్ అని కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు చూపిస్తుంది. అందుకే వీళ్ళు వీళ్ళు మీ మీ హుందాతనాన్ని చూసి వాళ్ళు మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు అనే విధంగా కనిపిస్తుంది అనమాట. వర్క్లో కానీ దేంట్లో అయినా సరే అండి మీరు ఫస్ట్ నెంబర్లో ఉండి ఉండొచ్చు అనమాట. అందుకే వీళ్ళు చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీకు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే can we work this out అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే మనం దీన్ని పరిష్కరించగలమా అంటున్నారు. ఏదో విషయము వాళ్ళు పరిష్కరించగలమా అంటున్నారండి. అది మీకే తెలియాలి. Please universe angels, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. మనం దీనిని పరిష్కరించగలమా అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మనం దీనిని పరిష్కరించగలమా అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? మనం దీనిని పరిష్కరించగలమా అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. ఇక్కడ అండి సిక్స్ ఆఫ్ అంటే ఒక సక్సెస్గా పోవాలి, ముందుకు నడవాలి అని అనుకుంటున్నారు. ఆలోచన అయితే ఇది మైండ్లో ఉందండి. చాలా మంచి గుడ్ కార్డ్ అనమాట ఇది. అంటే సక్సెస్ఫుల్గా దేనిలో అయినా ముందుకు వెళ్ళాలి, అది రిలేషన్షిప్లో అయినా సరే ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు అనమాట. అంటే వీళ్ళు మైండ్లో ఆలోచన ఒకటి ఉన్నా కానీ ప్రజెంట్ మెలుగుతున్నా పరిష్కరించగలము లేదా అని ఆలోచన మాత్రం ఇలాగ ఉంది. మా ఖచ్చితంగా వీళ్ళు యాక్షన్ అయితే తీసుకుంటారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మళ్ళీ నాకు ఇక్కడ ఇదే కనిపిస్తుందని చాలా చాలా అట్రాక్టివ్ కనిపిస్తున్నారు. వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ కూడా వాళ్ళు మీకు ఎక్స్ప్రెస్ చేయవచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది కనిపిస్తుంది అనమాట. ఏదైనా మీ మధ్య ఏమైనా పరిష్కరించుకొని చెప్పుకోలేని ప్రాబ్లం ఉంటే దాని గురించి ఆలోచిస్తున్నారు కానీ చెప్పాలా లేదా అన్నట్లుగా. కానీ వీళ్ళైతే మీ మైండ్ ప్రకారం చెబితే ఏదో ఒకటి జరిగిద్ది, ఏదో ఒకటి అంటే ఏదో ఒక పరిష్కారం అనేది జరిగిద్ది దీనికి అనే విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుందండి ఇక్కడ. నాకు వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగానే ఉంది. నెక్స్ట్ చూద్దాం, I still think about you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను ఇంకా నీ గురించి ఆలోచిస్తున్నాను అంటున్నారు. వాళ్ళు ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారంట. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. నేను ఇంకా నీ గురించి ఆలోచిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? నేను ఇంకా నీ గురించి ఆలోచిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. The lovers అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది. నేను ఇంకా నీ గురించి అంటే అండి వాళ్ళు సోల్ ఎనర్జీగా ఫీల్ అవుతున్నారు. మీది ఒక సోల్ఫుల్ బంధంగా ఫీల్ అవుతున్నారు అనమాట. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అండి వాళ్ళకి మీ మీ మీద చాలా ఇష్టం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది, మీకు కూడా అదే విధంగా ఉంది అన్నట్లు చెప్తున్నారు అనమాట. అందుకే మీది ఒక విడదీయలేని బంధంగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే ఒక డివైన్ కనెక్షన్ లాగా ఫీల్ అవుతున్నారు అనమాట. మధ్యలో ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అండి వీళ్ళకి మాత్రం మిమ్మల్ని చూస్తే అలానే అనిపిస్తుంది అనమాట. అంటే మీది ఒక విడదీయలేని బంధము, దేవుడు కలిపిన బంధం మీది అనే విధంగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు. అందుకే వీళ్ళు చాలా సోల్ఫుల్గా మైండ్లో కూడా చాలా సోల్ఫుల్గా ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడ అండి నాకైతే అండి మనీ గురించి కూడా అండి ఆలోచిస్తున్నారు. మనీ పరంగా కూడా కొంచెం మంచి పొజిషన్లో ఉన్న పర్సన్గా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ వస్తుంది అనమాట. అటువంటి అన్నిట్లో మీరు కొంచెం ఎక్కువగానే కనిపిస్తున్నారండి వాళ్ళకంటే.
కూడా. అందుకని వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మీకు చెప్పాలి, చెప్పాలా వద్దని కూడా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. వీళ్ళ మనసులో ఉన్న మాటలు ఏమైనా చెప్పాలా వద్దా అనేది ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ చూపిస్తుందండి. ఇక్కడ అందరికి సంబంధించిన మెసేజ్లు వచ్చినాయండి. బ్రేకప్ సంబంధించిన మెసేజ్లు అయినా లేదంటే న్యూ లవ్ అయినా అందరికి సంబంధించిన మెసేజ్లు అయితే ఇక్కడ వచ్చినాయి. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏంటి వస్తుంది అనేది చూద్దాము. I regret my behaviour అని చెప్పి చెప్తున్నాను. నా ప్రవర్తనను నేను చింతిస్తున్నాను అని చెప్పి చెప్ నా ప్రవర్తనకి నేను చింతిస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇవండి మీ పర్సన్ నుంచి వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.